Hey guys, this is Venky. Welcome to vjvenkivlogs. Today మనమైతే తిరుపతి అయితే వెళ్తున్నాం. తిరుపతి దగ్గరికి అయితే వచ్చేసాం. తిరుపతిలో మనమైతే స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలి.
ఇందాక కనపడింది
చాలా రోజుల నుంచి అయితే దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను. మనకి దర్శనం టోకెన్లు అయితే వేసుకుందాం. ఫస్ట్
విష్ణు నివాసం. మొత్తానికైతే వచ్చాం టికెట్ల కోసం, దర్శనం టికెట్ల కోసం వెళ్తున్నాం. టోకెన్లు వేసుకొని చూద్దాం ఎంత ఈజీ దొరికిద్దో, ఎప్పుడు దొరికిద్దో. We got tickets tomorrow. వచ్చేసాడు మా పుట్టి. నా రూమ్ నెంబర్ వచ్చేసి 431. ఇక్కడ ఉంది. తాళం వస్తుంది.
రూమ్ నుంచి వ్యూ అయితే చూడండి, గోవిందరాజ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది, గోపురం.
మా వాడు చపాతీలు చేస్తున్నాడు. ఇదే అనమాట మన ఫుడ్. 50 చపాతీలు, 3 రోజులు, 5గురు మనుషులు టార్గెట్. తిరుపతిలో బాగుంటాయి ఫుడ్, బట్ చెన్నైలో వీడికి మంచి అనుభవం అయింది అనమాట.
రాయల్ బ్రదర్స్లో అయితే బైక్ రెంట్కి తీసుకొని అక్కడి నుంచి కపిలేశ్వరం అయితే వెళ్తున్నాం అనమాట. కపిల్ తీర్థం రండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చల్లగా అయితే ఉంది. ఎప్పుడు వచ్చినా సరే తిరుమల అనేది ఒక స్వర్గం లాగా అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే మనం కపిల్ తీర్థం అయితే వెళ్దాం. కపిల్ తీర్థం చూసారా, మంచిగా లైటింగ్తో అయితే డెకరేషన్ చేశారు. కార్తీక మాసం కాబట్టి, కార్తీక మాసం ఆదివారం అనమాట. సో లైటింగ్స్తో అయితే సూపర్గా డెకరేషన్ చేశారు. స్వామివారి ఊరేగింపు అయితే జరుగుతుంది కింద. అలా లోపలికైతే వెళ్దాము. ఈ దేవాలయాలన్నీ కూడా నేను విడివిడిగా అయితే అన్నీ పోస్ట్ చేశాను అనమాట. మీరు కావాలంటే ఇండివిజువల్గా ఒక్కొక్క వీడియో అయితే ఉంటుంది.
ఇప్పుడు ఎలా ఉంది బయట నుంచి
అక్కడి నుంచి అయితే మొత్తం వీడియోస్, మొత్తం దేవాలయాన్ని అయితే చూడండి. ఇప్పుడైతే జస్ట్ వ్లాగ్ లాగా అయితే చేస్తున్నాను మొత్తం.
లోపలికి వెళ్ళడానికి కార్తీక మాసం
మనమైతే ఇప్పుడు కపిలేశ్వర స్వామి దేవాలయం లోపలికి వెళ్దాం. వెళ్ళేటప్పుడు ముందు మనకి నమ్మాళ్వార్ వారి దేవాలయం అయితే ఉంటుంది.
దేవాలయం
స్వామివారికి అయితే నమస్కారం చేసుకుని లోపల కపిల తీర్థంలోకి అయితే వెళ్దాం రండి.
నమ్మాలి బాబు. ఈరోజు మాకు జుట్లు ఉన్నాయి, రేపు ఉండవు. అది కపిలేశ్వర స్వామి ఆలయం అయితే ఉంటుంది.
క్యూలో వెళ్ళంగానే మనకి వేణుగోపాల స్వామి దేవాలయం అయితే ఉంటుంది. స్వామివారిని దర్శనం చేసుకుని చూస్తున్నారు కదా కపిల తీర్థం.
లోపల వీడియో తీపిస్తారు లేదు. లోపలికైతే వెళ్దాం. వాటర్ అయితే ఎంత ఉన్నాయో చూద్దాం. కుదిరితే స్నానం చేద్దాం, దగ్గరికి వెళ్దాం, తడిసిపోదాం.
లోపలికైతే వెళ్ళనీయట్లేదు. మొత్తం అయితే ఐరన్ గ్రిల్ అయితే వేశారు. ఇటు సైడ్ నరసింహస్వామి దేవాలయం ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి మనకి కపిలేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంటుంది. సో రెండు దేవాలయాలకైతే వెళ్దాం. పోయినసారి మీకు రెండు దేవాలయాలు అయితే నేను చూపించలేదు. రెండు దేవాలయాల్లో కూడా కెమెరా నాటలేడు అనమాట. కుదిరితే కుదిరినంత చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి నరసింహస్వామి దేవాలయం అనమాట. కార్తీక మాసం కదా, అందరూ వచ్చేసి దీపాలు పెట్టుకోవడం, స్వామివారికి పూజలు అయితే చేస్తున్నారు. చూశారు కదా నరసింహస్వామిని, స్వామివారిని అయితే దూరం నుంచి చూపించాను. కపిలేశ్వరం అయితే కనుక లోపల అయితే స్వామివారిని దర్శనం చేసుకున్నప్పుడు చాలా అద్భుతంగా అయితే అనిపించింది. నేను పోయినసారి చూశాను, కానీ ఈసారి కార్తీక మాసం కాబట్టి డెకరేషన్ అయితే చాలా బాగుంది స్వామివారికి అండ్ అమ్మవారికి. లోపల మనం దర్శనం చేసుకున్నప్పుడు చాలా అద్భుతంగా అయితే అనిపించింది. అలా బయటికి రాగానే అందరూ కూడా దీపాలు అయితే వెలిగించి వారి వారి పూజలు అయితే చేస్తున్నారు అనమాట. తిరుపతి అనేది విష్ణు క్షేత్రం కదా. ఈ విష్ణు క్షేత్రానికి క్షేత్రపాలకుడు వచ్చేసి శివుడు అనమాట. అందుకే ఇక్కడ కపిలేశ్వర స్వామిగా శివుడు అయితే కొలువై ఉన్నాడు అనమాట. ఇక్కడ మనకి కోటిలింగేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. రండి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం.
అలా దర్శనం చేసుకున్న తర్వాత పక్కనైతే మనకి చూస్తున్నారు కదా, నాగుపడగలు, నంది, శివలింగాలు అయితే ఉన్నాయన్నమాట.
అండ్ స్వామివారి విగ్రహాలు అనమాట.
వేప చెట్టు, రావి చెట్టు కింద ఇక్కడ అందరూ కూడా పూజలు చేస్తున్నారు.
చుట్టుపక్కల మొత్తం కూడా నంది, నాగపడిగలు.
అఖండ జ్యోతి కూడా ఒకటి వెలుగుతుంది. మనం కూడా నమస్కారం చేసుకొని శివలింగానికి అయితే అభిషేకం చేసి తాకి నమస్కారం చేసుకొని
అదనమాట కపిల తీర్థం. కపిలేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది మనకి. భక్తులారా
దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. కపిల తీర్థంలో స్నానం చేద్దాం అనుకున్నాం, కాకపోతే స్నానం అయితే చేయలేదు. ఎందుకంటే అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండటం వల్ల ఇంతకుముందు గ్రిల్ అయితే వేశారంట, తర్వాత అయితే రిమూవ్ చేస్తారంట. ప్రజెంట్ అయితే ఓపెన్ లేదు.
ముందు గుద్దుకుంటూ పోమంటావా ఏంది? పైకి.
ఉదయం 6 గంటలకల్లా తిరుమలకైతే బయలుదేరదాం అనుకున్నాం, కాకపోతే ఇప్పుడు 8 అయిందనమాట. కానీ క్లైమేట్ చాలా చల్లగా అయితే ఉంది. సేమ్ మనకి 6 గంటలకి ఊర్లో ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. రండి తిరుమలకైతే వెళ్ళిపోదాం.
గోవిందా గోవిందా. మళ్ళీ కూడా మనం మన బైక్ మీద అయితే బైక్ అయితే రెంట్ తీసుకొని మనం అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. కెమెరా మైక్ అయితే మర్చిపోయాను, వాయిస్ డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇది రెంట్ కాదు, ఇది సొంత బండి. అదైతే రెంట్ బండి, రెండు బండ్లు అయితే రెంట్కి తీసుకున్నాం అనమాట. సో మా వాడు స్కానింగ్ అయితే వెళ్ళాడు, బ్యాగు హెల్మెట్ లేదు, హెల్మెట్ లేకపోయినా కూడా వస్తున్నాడు మనోడు. చాలా డేంజర్, మీరైతే అలా చేయమాకండి. నేనైతే హెల్మెట్ అయితే తీసుకున్నాను. వాటర్ బాటిల్ అయితే అలో చేశారు. పోయినసారి అయితే అన్ని బయట పడేసాం ప్లాస్టిక్, ఇప్పుడైతే వాటర్ బాటిల్ అయితే అలో చేశారు. పైన అయితే ఇంతకుముందు గ్లాస్ బాటిల్స్ ఉండేవి, ఇప్పుడు అలో చేస్తారు చూడాలి. సో ఇదనమాట కొండ స్టార్టింగ్.
మనోళ్ళే.
ఇప్పుడైతే కొండ అయితే మనం క్లైంబ్ ఎక్కుతున్నాం అనమాట బైక్ మీద. రండి వీడియోలో వెళ్తూ మాట్లాడుకుంటూ, ఇంకా పైన ఆల్రెడీ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉన్నాయి, ఇందులో అయితే అంత డీటెయిల్గా అయితే ఏం చెప్పట్లేదు. సో ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చెక్ చేసుకోండి, అన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి కొండపైన. ఇంకేదైనా కొత్తగా తీస్తే కనుక ఇందులో యాడ్ చేస్తాను. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే మనం రైడ్ చేస్తున్నాం. స్కూటీస్ అయితే రెంట్కి తీసుకొని, రాయల్ బ్రదర్స్ రైడ్స్ అయితే రెంట్ తీసుకున్నాం. So very comfortable ride with scooties. Govinda Govinda.
కొండపైకి రాగానే అయితే మేము డైరెక్ట్గా పాప వినాశనం అయితే వెళ్ళిపోయాం.
అలా పాపనాశనం అయితే వచ్చేసాం అనమాట. సో ఇది అమ్మవారి గుడి, గంగాదేవి అమ్మవారు. అంత కోతలు ఉన్నాయి. పాపవినాశనం డ్యామ్ ఇది. ఇది అమ్మవారి గుడి. నెక్స్ట్ ఆకాశగంగా. ఏది?
ఇక్కడ ఆకాశగంగలో వాటర్ ఉంటాయి, అసలు అమృతం లాగా ఉంటాయి అన్నమాట వాటర్. ఒక బ్యాడ్ విషయం ఏంటంటే ఇక్కడ ఆ వాటర్ని తాగడానికి కాకుండా కాలు కడుక్కోవడానికి వాడుతున్నారు.
ఇదే ఆకాశగంగ.
దాన్ని అక్కడ ఎవరైనా ఉండి కంట్రోల్ చేస్తే బాగుంటది. ఆకాశగంగ నుంచి మనమైతే జపాలి అయితే వెళ్ళిపోదాం. అక్కడ ఖచ్చితంగా 3 గంటల టైం అయితే పట్టుద్ది అనమాట మనకి.
జపాలి అయితే వచ్చాం, మెట్లు ఎక్కుతున్నాం. లాస్ట్ టైం వచ్చా కదా, ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేసాము. అదైతే చూడండి, చాలా మంచి క్లైమేట్లో అయితే వచ్చాం అనమాట. ఇప్పుడైతే కొంచెం క్లైమేట్ కొంచెం వేడిగా అయితే ఉంది. దానికి జపాలి దగ్గరికి అయితే వచ్చేసాం. ఎంత బాగుంది సార్, ఎంత పెద్ద ట్రీ. ఒక్కొక్క చెట్టు ఎన్నో సంవత్సరాల చరిత్రను అయితే దాబెట్టుకోబడుతుంది. వందలు వేలు కూడా అయి ఉండొచ్చు. బ్యాంబూ ట్రీస్. అసలు ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం బ్యాంబూ ట్రీస్
ఉంది. క్యూ అయితే పెద్దగానే ఉంది. రండి లోపలికైతే వెళ్దాం. గుళ్ళోకి అయితే కెమెరా నాటలేడు.
ఫుల్.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ శివుణ్ణి అయితే దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఈ చెట్టుకి అయితే మనకి వినాయకుడిని అయితే దర్శనం చేసుకోవచ్చు. న్యాచురల్గా ఫామ్ అయిందనమాట.
వినాయకుడు రా,
ఈ జపాలిని హనుమంతుని పుట్టిన స్థలంగా అయితే అందరూ భావిస్తారు.
వినాయకుడు వినాయకుడే అంట
దీని మీద సపరేట్ వీడియో అయితే ఉంది, ఖచ్చితంగా ఆ వీడియోని అయితే చూడండి. ఇక్కడైతే కోనేట్లో అయితే ఫుల్గా పాములు అయితే తిరుగుతున్నాయి.
ఇక్కడ.
చూస్తున్నారు కదా, మామూలుగా క్యాప్చర్ చేస్తేనే నాకు ఒక 4-5 పాములు అయితే దొరికినాయి అనమాట.
ఇది మనకి జపాలి దేవాలయం.
సీతా కోనేరు అని అయితే అంటారు అనమాట దీన్ని.
ఇలా చూస్తే మనకి ఒక పాము, అది మనల్ని చూస్తుంది.
అటు అటు ఇటు అటు ఇటు వస్తుంది.
తిరుమల వెళ్తే కనుక జపాలి దర్శించుకోవటం మటుకు మర్చిపోమాకండి. మధ్యలో హథీరాం బాబాజీ వారి సమాధి, వేణుగోపాల స్వామి దేవాలయం అయితే మిస్ చేసామన్నమాట ఈసారి. అంటే వీడియో తీయలేదు, లోపలికైతే వెళ్ళొచ్చాము. ఇక అక్కడి నుంచి అయితే మనం శ్రీవారి పాదాలు శిలాతోరణం దగ్గరికి అయితే వెళ్తున్నాం.
We are going to శ్రీవారి పాదాలు.
శ్రీవారి పాదాలు అయితే వీడియో తీయలేదు, ఇదైతే శిలాతోరణం అన్నమాట.
ఇప్పుడు మనం శిలా తోరణం దగ్గరికి అయితే వచ్చాం. దగ్గరికి వెళ్ళొచ్చో లేదో తెలీదు, రండి చూద్దాము.
ఇది శిలాతోరణం. అంటే వెంకటేశ్వర స్వామి ఇక్కడే వెలిశాడని చెప్పి చెప్తారు. అంటే మొదటగా ఇక్కడికే వచ్చాడని. చూసారు కదా, ఎగ్జాక్ట్లీ రెండు ఇలా ఉన్నాయి కదా తోరణాలు, దాని మధ్యలో వెంకటేశ్వర స్వామి కరెక్ట్గా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎంతైతే హైట్ ఉంటుందో అంతే హైట్ అయితే ఉంటుంది అనమాట. సో వెంకటేశ్వర స్వామి ఫస్ట్ అక్కడే వచ్చి వెలిశాడని చెప్పేసి నమ్ముతారు.
ఇది శిలాతోరణం వెనుక పక్క నుంచి వ్యూ అన్నమాట.
ఇది ఇంకో వ్యూలో నుంచి అనమాట. మనం ఇటు నుంచి అయితే బయటకు అయితే వచ్చాం. శిలాతోరణం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది అనమాట. అందరూ వెళ్ళి పాడు చేస్తున్నారని ఇప్పుడైతే ఇక్కడికి మనకి ఎంట్రీ అయితే రిస్ట్రిక్ట్ చేశారు. మొత్తం అయితే చుట్టూరు కంచెలు అయితే వేస్తారు. ఇది చక్రతీర్థంకి అయితే వచ్చాం. అక్కడ కిందకైతే వెళ్ళాలి. చక్రతీర్థం ఇదేనమాట చక్రతీర్థం. చూస్తారు కదా, ఇది గుహ అనమాట చక్రతీర్థంలో. ఇది మొత్తానికి అయితే ఈ గుహ. అలా మనం జూమ్ చేసుకుంటే, జూమ్ చేస్తామా, ఇలా జూమ్ చేస్తాం. సో ఇందులో మనం జూమ్ చేస్తే చాలా లోపలికైతే ఉంది, బట్ దారి అయితే లేదు. గుండుతో అయితే రెడీ అయిపోయాం ఫ్రెండ్స్. ప్రస్తుతం మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం. రాత్రి 9 గంటలకు అనమాట ఇది దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే 8 అయితే అయింది. వెంగమాంబకి వెళ్ళి భోజనం చేయాలనుకుంటున్నాం, బట్ టైం కుదిరితే తింటాం, లేదంటే లేదు. చూస్తున్నారు కదా నైట్ టైం అనమాట ఇది. ఇప్పుడైతే టైం అయితే మనకి 8 అయితే అయింది, 8 o'clock. చూస్తారు కదా, ఇదైతే లేపాక్షి సెంటర్ అనమాట. ఇది ఇంకా గుండు కొట్టించుకోవాలా,
కొట్టించుకోను, తర్వాత కొట్టించుకుంటా.
నెక్స్ట్ కొట్టించుకుంటాడు. రండి దర్శనానికి అయితే వెళ్దాం. మా నరేష్ గుండు, యోగేష్ గుండు.
మొత్తానికి అన్నప్రసాదాలు తినడానికి అయితే వచ్చేసాము. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఇక్కడ టేస్ట్ అయితే కనుక. మీరు తినకపోతే కనుక వచ్చి టేస్ట్ చేయండి, ఎంత బాగుంటుందంటే ఆ సాంబారు, ఆ చట్నీ, ఆ స్వీట్ కానీ. మాకు అదృష్టం ఏంటంటే మాకు వడ అయితే వేసారన్నమాట, పప్పుల వడ.
ఎలా ఉంది?
ఎప్పుడు అయితే వేయలేదు, ఈసారి వేసారు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది అన్నమాట ఈ భోజనం. తినని వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి టేస్ట్ చేయండి.
దర్శనానికి అయితే లోపలికైతే వచ్చాము. ఫోన్ అయితే సబ్మిట్ చేయాలి ఇప్పుడు. రండి లోపలికైతే వెళ్దాం.
మొత్తానికి మమ్మల్ని స్వర్గంలో నుంచి బయటకైతే నెట్టేశారనమాట. అలాగే అనిపించింది దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఆ బయటికి నెట్టేస్తుంటే. దర్శనం మటుకు చాలా అద్భుతంగా జరిగింది. అంత ప్రశాంతమైన దర్శనం అనమాట. ఇంకా దేవాలయం లోపల అయితే ఎప్పుడు లేను, ఒక 2 అవర్స్ అయితే ఎక్స్ట్రాగా లోపలే ఉన్నాం అనమాట. ఆ జనాలు స్ట్రక్ అయినా కూడా నాకైతే హ్యాపీగా లోపల ఉన్నామని చెప్పేసి అనిపించింది. ఇక అలా లడ్లు తీసుకొని ఆ చల్లటి చలిలో మంచులో టైం పాస్ చేసేసి మార్నింగ్ అయితే మేము కిందకైతే బయలుదేరామన్నమాట.
కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కిందకి వెళ్ళేటప్పుడు మటుకు నిద్రమోహంతో అయితే వెళ్ళకండి. నాకైతే చాలా చోట్ల నిద్ర అయితే వచ్చేసింది డ్రైవ్ చేస్తున్నప్పుడు బైకు. సో ఈ విషయం మీకు చెప్దాం అనుకుంటున్నా. కిందకి వెళ్ళేటప్పుడు మిడ్ నైట్ దర్శనం అయితే కనుక లాకర్ అయినా తీసుకొని లోపలైతే పైన అయితే పడుకొని ప్రశాంతంగా అయితే కొండ అయితే దిగండి. చూస్తున్నారు కదా, కొండ దిగేటప్పుడు అయితే మనకి గరుడాళ్వారి దర్శనం అయితే అవుతుంది అనమాట. కొండ ఎక్కేటప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం అవుతుంది. అదైతే మిస్ అయ్యాం మేము. చూశారు కదా ఇప్పుడు గరుడాళ్వారిని.
సో అదనమాట ఈ వీడియోకి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ ప్రతి టెంపుల్ కూడా సపరేట్ సపరేట్గా అయితే మన ఛానల్ అయితే పోస్ట్ చేశాను అనమాట ఇంతకుముందే. అవి అయితే చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. దీంట్లో జస్ట్ అయితే చూపించాను అంతే, మొత్తం కలిపి ఒకే వీడియోలో. సో అదనమాట ఈ వీడియోకి. ఉంటాండి, బాబాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.